ఏపీలో లిక్కర్ స్కామ్లో తవ్వే కొద్దీ కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ఈ కేసులో మరొకరిని నిందితుడిగా చేర్చింది సిట్. మద్యం స్కామ్లో ఏ ఫార్టీగా పురుషోత్తం వరుణ్ కుమార్ అనే వ్యక్తిని చేర్చింది సిట్. లిక్కర్ ద్వారా వచ్చిన ముడుపుల రవాణాలో కీలక పాత్ర పోషించినట్టు గుర్తించారు. పురుషోత్తం చేరికతో ఏపీ లిక్కర్ కేసులో నిందితుల సంఖ్య నలభైకి చేరింది. గతేడాది జూలై, ఆగస్టు నెలల్లోనే వరుణ్ విదేశాలకు పారిపోయాడు. ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఇప్పటికే అతనిపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. సికింద్రాబాద్కు చెందిన వరుణ్ కుమార్ ఇంజనీరింగ్ చదివాడు. హైదరాబాద్లోని ఓ కాఫీ షాప్లో నెలకు ముప్పై రెండు వేల వేతనంతో పనిచేస్తున్న వరుణ్ కుమార్ను ప్రవాసాంధ్రుడైన ఓ వైద్యుడి ద్వారా రాజ్ కసిరెడ్డి బృందం మద్యం కుంభకోణం ఉచ్చులోకి దించింది. పుదుచ్చేరిలోని లీలా డిస్టలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి వరుణ్ కుమార్ను ఏపీ ఆపరేషన్స్ హెడ్గా నియమించింది. అతని పేరిట వందల కోట్లు కొల్లగొట్టింది. దర్యాప్తులో దీనికి సంబంధించిన పక్కా ఆధారాలు లభించడంతో సిట్ అధికారులు వరుణ్ను నిందితుడిగా చేర్చారు. తమిళనాడులోని ఎస్ఎన్జే షుగర్స్ అండ్ ప్రొడక్ట్స్ సంస్థకు అనుసంధానించి డైరెక్టర్లు, ఎగ్జిక్యూటివ్లను రాజ్ కసిరెడ్డి బెదిరించి వారి అనుబంధ సంస్థలైన లీలా డిస్టలరీలను తన గుప్పెట్లో పెట్టుకున్నారు. లీలా డిస్టలరీస్తో ఆథరైజేషన్ ఇప్పించి వరుణ్ కుమార్ను ఆ కంపెనీకి ఏపీ ఆపరేషన్స్ హెడ్గా నియమించారు. అతని పేరిట బ్యాంక్ ఖాతా తెరిపించి పది కోట్ల వరకు చెక్ పవర్ కల్పించారు.